దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును కాక. దేవుడిచ్చిన ఈ సమయాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నత మహాగణుడ, గొప్పవాడ, జీవం గల యేసే జీవాధిపతి అయా సర్వశక్తివంతుల స్తోత్రాలుడ, మీకు వందనాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి, కృపతో ఇప్పటి వదిలిచే సహాయం చేయండి తండ్రి, మీకు స్తోత్రం నాయన. ఉదయకాల సమయం పాదాల చెంతకు వచ్చాం నాయన, వాక్యం వినుచున్నా చూస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. వాక్యం వినుచున్న చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథం ఆరో అధ్యాయం ఈరోజు ధ్యానం చేస్తున్నాం. నిన్నటి దినాన రెండవ సమూయేలు గ్రంథం ఐదో అధ్యాయం మనం ధ్యానం చేశాం కదా. ఐదో అధ్యాయంలో ఆ జనులందరూ కూడా రాజుగా చేసిన తర్వాత తన రక్షకులు అందరూ కూడా వచ్చి ఆయన పట్టాభిషేకం చేసిన తర్వాత ఈయన యెబూసీల పట్టణమైన యెరూషలేముకి వెళ్తామంటే యెరూషలేములు అందరూ కూడా గుడ్డివారు కుంటివారు ఉన్నారంట. కుంటివారు గుడ్డివారు లోపల రానివ్వరని చెప్పేసి అంటే వాళ్ళందరూ కూడా హతం చేసి ఆ పట్టణాన్ని సీయోను పట్టణంగా దాన్ని సీయోను పట్టణంగా దాన్ని స్థిరపరిచి ఆయన రాజ్యాన్ని అక్కడ స్థిరపరిచారు. గుడ్డివారు లేకుండా కుంటివారు లేకుండా. ఈ గుడ్డివారు కుంటివారు దేవుని చూడని వారు, దేవుని నడవలేని వారుగా ఉన్నారు అక్కడ ఆత్మీయ సంబంధంలో మనం చూసినట్లయితే. సరే, ఆరో అధ్యాయాన్ని మనం చూసినట్లయితే ఆరో అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. తరువాత దావీదు ఇశ్రాయేల్లో ముప్పది వేల మంది శూరులను సమకూర్చుకొని బయలుదేరి కెరూబుల మధ్య నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా అను తన నామం పెట్టబడిన దేవుని మందసము అచ్చటి నుండి తీసుకొని వచ్చుటకై తన యొద్దనున్న వారందరితో కూడా బాయిల యెహూదా నుండి ప్రయాణమాయెను. వారు దేవుని మందసమును కొత్త బండి మీద ఎక్కించి గిబియాలున్న అబీనాదాబు యొక్క ఇంటి నుండి తీసుకుని రాగా అబీనాదాబు కుమారులకు ఉజ్జాయును అహ్యోయును ఆ కొత్త బండి ఆ కొత్త బండిని తోలిరి. దేవుని మందసము గల ఆ బండిని గిబియాలో అబీనాదాబు ఇంటి నుండి తీసుకుని రాగా అహ్యో దాని ముందర నడిచెను. దావీదును ఇశ్రాయేలందరూ సరళవృక్షము కర్రతో చేయబడిన నానా విధములైన సితారతోనూ స్వరమండలముతోనూ తంబూర్లతోనూ మృదంగములతోనూ పెద్ద నాళము పెద్ద తాళములతోనూ వాయించుచు యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండిరి. వారు నాకోను కళ్ళము దగ్గరకు వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారినందున ఉజ్జా చేయి చాపి దేవుని మందసములో పట్టుకొనగా యెహోవా కోపము ఉజ్జా మీద రగులుకొనెను. అతడు చేసిన తప్పును బట్టి అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే అతని మొత్తగా అతడు అక్కడనే దేవుని మందసమునొద్ద పడి చనిపోయాను. యెహోవా ఉజ్జాకు ప్రాణోపద్రవం కలగచేయగా దావీదు వ్యాకులపడి ఆ స్థలమునకు పెరెజుజ్జా అని పేరు పెట్టెను. నేటికిని దానికి అదే పేరు. ఆ దినమున యెహోవా మందసము నా యొద్ద ఇలాగు ఎలాగుండును అని అనుకుని దావీదు యెహోవాకు భయపడి యెహోవా మందసమును దావీదు పురములోనికి తన యొద్దకు తెప్పింప నొల్లక గిత్తీయుడు ఓబేదెదోము ఇంటి దగ్గరకు ఇంటి వరకు తీసుకుని వచ్చి అచ్చట ఉంచెను. యెహోవా మందసం మూడు నెలలు గిత్తీయుడు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను. దేవుని మందసం ఉండుట వలన యెహోవా ఓబేదెదే యెహోవా ఓబేదెదోమును తన ఇంటి వారిని అతనికి కలిగిన దానంతటిని ఆశీర్వదించున్నాడని ఆశీర్వదించున్నాడు అన్న సంగతి దావీదునకు వినపడగా దావీదు పోయి దేవుని మందసమును ఓబేదెదోము ఇంటిలో నుండి దావీదు పురమునకు ఉత్సవముతో తీసుకుని వచ్చెను. ఎట్లనగా యెహోవా మందసం మోయివాడు ఆరేసి అడుగుల ఆరేసి అడుగులు సాగగా ఎద్దు ఒకటియు కువ్విన దూడ ఒకటియు వధింపబడెను. దావీదు నా దావీదు నారతో నేయబడిన ఏపోదు ధరించిన వాడే శక్తి కొలది యెహోవా సన్నిధి నాట్యమాడుచుండెను. ఇలాగున దావీదును ఇశ్రాయేలు వారందరినూ ఆర్భాటముతోనూ బాకానాదముతోనూ యెహోవా మందసమును తీసుకుని వచ్చిరి. యెహోవా మందసము దావీదు పురంలోకి రాగా సౌలు కుమార్తె మీకాలు కిటికీలోను చూచి యెహోవా సన్నిధిని గంతులు వేయుచు నాట్యమాడుచున్న దావీదును కనుగొని తన మనస్సులో అతన్ని హీనపరచెను. వారు యెహోవా మందసమును తీసుకుని వచ్చి గుడారం మధ్య దావీదు దాని కొరకు ఏర్పరిచిన స్థలమును ఉంచగా దావీదు దహన బలులను సమాధాన బలులను యెహోవా సన్నిధిని అర్పించెను. దహన బలులను సమాధాన బలులు అర్పించుట చాలించిన తరువాత సైన్యములకు అధిపతి యెహోవా నామమున దావీదు జనులను ఆశీర్వదించి సమూహముగా కూడిన ఇశ్రాయేలు స్త్రీ పురుషులందరికీ ఒక్కొక్క రొట్టెయు ఒక భక్ష్యమును ఒక్కొక్క ద్రాక్ష పండ్లను ద్రాక్ష పండ్ల అడయు పంచిపెట్టి పంచిపెట్టిన తర్వాత జనులందరూ తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయారు. తమ ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా సౌలు కుమార్తెకు మీకాలు దావీదును ఎదుర్కొన బయలుదేరి వచ్చి హీనస్థితి గల పనికత్తెలు చూచుచుండగా వ్యర్థుడొకడు తన బట్టలు విప్పివేసినట్లుగా ఇశ్రాయేలుకు రాజువైన నీవు నేడు బట్టలను తీసివేసి ఎంత ఘనముగా కనబడితివని అపహాస్యం చేస్తున్నందున దావీదు నీ తండ్రిని అతని సంతతిని విసర్జించి ఇశ్రాయేలుకు తన జనుల మీద నన్ను అధిపతిగా నిర్ణయించుటకై నన్ను ఏర్పరచుకున్న యెహోవా సన్నిధిని నేను అలాగూ చేసి తిని. యెహోవా సన్నిధి నేను ఆట ఆడి తిని. ఇంతకంటే ఎక్కువ ఇంతకంటే మరి ఎక్కువగా నేను తృణీకరింపబడి నా దృష్టికి నేను అల్పుడనై నీవు చెప్పిన పనికత్తెల దృష్టికి గనుడనగుదునని మీకాలుతో అనెను.
మరణం వరకు సౌలు కుమార్తెకు మీకాలు పిల్లలను కనుక ఉండెను. హల్లెలూయా. చూడండి, ఇక్కడ జరుగుతున్న సంఘటన అంతా కూడా ఆ దావీదు ఆ పట్టణంలో ఉన్న పట్టణంలో ఉన్న మందసాన్ని దేవుని దేవుడి పట్టణముగా ఉన్న ఆ పట్టణాన్ని తీసుకురావడానికి బయలుదేరాడు. బయలుదేరినప్పుడు ఆ పట్టణాన్ని తీసుకురావడం బయలుదేరినప్పుడు వారందరూ కూడా ఫిలిష్తీయులు ఎలాగైతే చేస్తారో ఫిలిష్తీయులు చేసినట్టుగానే ఎడ్ల బండి మీద, కొత్త ఎడ్ల బండి, పాత కూడా కాదు, కొత్త ఎడ్ల బండి మీద మందసాన్ని పెట్టి వీళ్ళందరూ కూడా ముందు డాన్స్ వేసుకుంటా నాట్యం ఆడుతా అసలు మంచి ఆర్భాటంతో తీసుకొని వస్తున్నారు. అయితే ఒక కళ్ళం దగ్గరికి వచ్చినప్పుడు కళ్ళం దగ్గరికి వచ్చినప్పుడు ఒకసారి రాయి ఆ బండి ఎక్కినప్పుడు ఆ మందసం ఒక్కసారి తొలగింది. తొలగానే ఉజ్జా దాని మీద బండి మీద ఉన్నాడు. ఉజ్జా దాని మీద ఉండి ఒక్కసారిగా దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు దేవుని కోపం రగులుకొని ఆయన చనిపోయే పరిస్థితి వచ్చింది. చనిపోయాడు. ఆ ప్రదేశానికి పెరెజ్ ఉజ్జా అని పేరు పెట్టి అక్కడి నుండి ఇక ఆ మందసాన్ని ఆ మందసాన్ని ఓబేదెదోము ఇంటి దగ్గర పెట్టి ఓబేదెదోము ఇంటి దగ్గర వదిలేసి వీళ్ళు వచ్చేసారు. వీళ్ళు వచ్చేసిన తర్వాత మూడు నెలల తర్వాత ఓబేదెదోము దేవుడు దీవించాడని ఆశ్రయించాడని గ్రహించి తెలుసుకుని మరలా తీసుకురావడం ప్రయత్నం చేశారు. ఈసారి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ లేవీలతో మందసాన్ని భుజాల మీద పెట్టుకొని మోసుకొని వస్తాడు. ఈ భుజాల మీద పెట్టుకొని మోసుకురావడం అనేది ముందే చేయవలసిన పని. దేవుని మందసం ఎప్పుడు కూడా మనుషుల భుజాల మీద ఉండాలి, లేవీల భుజాల మీద ఉండాలి, దేవుని సేవ చేసి యాజకుల భుజాల మీద అది ఉండాలి, భుజాల మీద పెట్టి మోసుకొని రావాలి. కానీ వీరేం చేస్తున్నారు? ఎడ్ల బండి మీద మోసుకొని, ఎడ్ల బండి ఎవరు మోసుకొని? ఫిలిష్తీయులు. అంటే వారికి దేవుని యొక్క జ్ఞానము తెలియని వారు చేశారంటే ఓకే, దేవుడు తెలియదు కాబట్టి ఆయన క్షమిస్తూనే వస్తాడు. తెలియక చేసిన ప్రతి దాన్ని కూడా ఆయన కనికరిస్తూనే ఉంటాడు. తెలిసి చేస్తే మాత్రం దాన్ని అంగీకరించడు. తెలిసి చేసిన వారు ఈ ఉజ్జా గాని ఈ లేవీలు గాని వాళ్ళు చేసిన దానికి ఆ ప్రాంత అక్కడ ఉజ్జాని మొత్తినప్పుడు ఆయన చనిపోయాడు. చనిపోగానే అక్కడ వదిలేసి వచ్చాడు. ఆ తర్వాత తప్పును గ్రహించుకున్నాడు. మరలా ఆ మందసాన్ని తీసుకొని ఆ రాజ్యంలోకి వచ్చాడు. వస్తూ ఉండగా నాట్యమాడుతూ మంచి అసలు ఆనందంతో ఆ వస్తూ ఉండగా తన భార్య మీకాలు ఆ గదిలోను చూసి, ఏంటి ఒక హీనుడు వచ్చినట్టుగా అంతా అసలు బట్టలు లేకుండా డాన్స్ చేసుకొని వస్తున్నావు ఏంటి అని చెప్పేసి ఆయన ఎగతాళి చేసింది. ఎగతాళి చేసినప్పుడు ఆయన ఆమెను తిట్టాడు. ఆ తర్వాత మీకాలకి పిల్లలే లేకుండా, తన బ్రతిదినంలో పిల్లలు లేకుండానే ఆమె చనిపోయింది. అందుకే దేవుని సందులో మనం ఎంత తగ్గించుకున్నా దేవుడి యొక్క దీవెనే తప్ప ఆశీర్వాదం తప్ప లేదు. దేవుని యొక్క క్రమం పద్ధతి మాత్రం చాలా చాలా అవసరం, అది చాలా ప్రాముఖ్యం. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను గాక. దేవుని కృపతో మనకి తోడే ఉండి నడిపించను గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. వాక్యం వినుచున్నా చూస్తున్నా మమ్మల్ని దీవించండి, ఆశించండి, కృపతోడుగా ఉండి నడిపించి సహాయం చేయండి. మీ సన్ని తోడుగా ఉంచి మీరే మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.